నమస్తే, welcome to V S ninety nine news. Rajendranagar Hyder షాకోట్ లో వివాహిత న్యాయ పోరాటం. భర్త ఇంటి ముందు కొడుకుతో కలిసి భార్య బైఠాయింపు. తనకు న్యాయం చేయాలంటూ మౌన దీక్ష. భార్యను లోపలికి రానివ్వకుండా గేటుకు తాళం వేసిన భర్త, అత్తామామలు. మధ్యాహ్నం నుండి భర్త ఇంటి ముందు బైఠాయింపు. భార్యపైకి కుక్కలు విడిచిన కసాయి భర్త యుగేందర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. లోనికి రానిచ్చే ప్రసక్తి లేదంటూ బూతులు తిట్టిన భర్త, అత్తామామలు. గత ఏడు గంటలుగా భర్త ఇంటి ముందు భార్య బైఠాయింపు. కనికరించని భర్త, అత్తమామలు. న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుండి జరిగేది లేదంటూ వీక్షించి కూర్చున్న బాధితురాలు.
వదిలే వదిలే వదిలే. నీళ్ళు తాగుతావా? ఆరోగ్యం ఏం బాగాలేదా? చాలా తీవ్రంగా ఉంది.
తీసుకొచ్చిండ్రు వాళ్ళే ట్రీట్మెంట్ ఇప్పించిండ్రు. డాక్టర్ ఇక్కడే ఉండమన్నాడు. హెల్త్ ఇష్యూస్ అయితే డిశ్చార్జ్ చేసిండ్రు. మా మానవులు మమ్మల్ని వదిలేసి వచ్చిండ్రు. నేను ఇక్కడికి వస్తా అని ఎంత ట్రై చేసినా నన్ను రానివ్వలేదు. ఇప్పుడు కుక్కలు మొరిగిస్తుంది, కుక్కలు.
ఇట్లా కూర్చో.
ఉదిటు ఉది ఉది మావయ్య, ఒకసారి గేట్ తీయరా?
ఇదేం లేదు.
అది కొంచెం బోర్డు.
మా అత్తకు హెల్త్ బాగాలేదు. మా మామయ్య, మా ఆడబిడ్డ, మా ఆయన ఉన్నారు. మా లోపలనే ఉన్నారు. తాళాలు వేసినారు. వెళ్ళిపోయింది నీ వల్ల, మాకు అవసరం లేదు, నువ్వు నువ్వు వస్తే మేము కుక్కలా నడుస్తాం, నేను అది చేస్తాం ఇది చేస్తాం, లేదంటే తీసుకుపోయిన వాళ్ళతోనే సంబంధం పెడుతున్నారు సార్. నైన్ డబల్ ఎయిట్ ఉన్నాడు సార్, లోపలే ఉన్నాడు. నా బాబు కూడా ఉన్నాడు.
అత్త కూతురు వాళ్ళు ఎవరు? అత్త కూతురు కాదు. ఆ, మా ఊర్లో ఒక ఫోన్ ఆయన ఉంటాడు. ఆయనకు ఫోన్ చేపిస్తే ఏం చెప్తుంది ఆమె? మా మా అన్న జీవితంలో ఆమెను తీసుకోడు, తీసుకోడు అంటే తీసుకోడు.
సునీల్ అన్న, నమస్తే అన్న.
అయితే నువ్వు ఎట్లనైనా ట్రై చేయమ్మా, అది ఇది అని ఎంత చెప్పిండు మా వదినకు, ఆమె వినలేదు.
ఆ, కొంచెం బిజీ ఉన్నారా? అర్జెంటా?
వినకుండా మామతో సంబంధం ఉంది, మామతో గడిపింది,
ఏమైంది?
సార్ మామకి
నాకు టెస్ట్ చేపియమని
ఆ,
ఒక ఒకటి సార్, మామ అనేవాడు వస్తే
సార్, నాకు టెస్ట్ చేపియాలి, నా మీద నింద పడ్డట్టు కాదు సార్, నా మీద
ఆ,
సార్, మామ అనేవాడు
టెస్ట్ చేపిచ్చి నా- నాకు ఏదైనా ఫస్ట్ మెయిన్ గా నాకు టెస్ట్ చేపియాలి సార్ అన్నట్లు కాదు సార్.
ఆ.
ఒక ఆడపిల్ల మీద అభాండం వేయకూడదు. నేను నా వాళ్ళకి అక్క చెల్లెళ్ళు బిడ్డలు అందరు ఉన్నారు కదా సార్, నన్ను నా- నన్ను ఎందుకు అలా ఆ విషయంలో
సీజ్ ఎవరు చేస్తారు?
సార్ మా నాన్నని తిట్టినప్పుడు మాకు కోపం
నాకు టెస్ట్ చేపియాలి. నేను తిట్టలేదు,
ఓ- ఒక గొడవలు ఉన్నా
రాదు సార్.
వాళ్ళు ఏమో వాళ్ళేదో తిట్టుకున్నారు, నాకు సంబంధం లేదు, నేను వినలేదు, నాకు సంబంధం లేదు సార్.
ఒక గొడవలు ఒక గొడవలు ఉన్నా, ఇది అయిపోయినాక నీకు చేస్తాను.
వాళ్ళు వాళ్ళు ఏం తిట్టుకున్నారో నాకు సంబంధం లేదు.
ఇంకా చెప్పలే మేడం, పోలీస్ స్టేషన్లో ఉన్నా, నార్సింగ్.
అనుమానం నేను గడిపినానంట నాకు.